నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఎందుకు మనం ఎత్తిపోయట్లేదు?
అదే సార్, ఇప్పుడు లెవెల్ లేదు సార్. అదే రేపు స్టార్ట్ చేయమన్నారు, ఉన్న లెవెల్ అయినా స్టార్ట్ చేయమన్నారు సార్.
ఇప్పుడు గోదావరిలో అయితే నీళ్లు ఉన్నాయి, గోదావరిలో నీళ్లు ఉన్నాయి కదా.
సార్ ఇప్పుడు మనకు మన సమాజం ఇక్కడ రావట్లేదు సార్. మన
అవును, కానీ ఇప్పుడు గోదావరిలో మనకి ఎక్కడైతే సోర్స్ ఉన్నదో ఎత్తిపోయాలో సమ్మక్క బ్యారేజ్ దగ్గర నీళ్లు ఉన్నాయా లేవా?
అదే సార్, ఇప్పుడు సి గారికి చెప్పా అంటే ఒక పంప ఫేస్ 2 రావట్లేదు సార్ పంపు.
అది ఎందుకు రావట్లేదు? ఇప్పుడు నీళ్ళు అయితే ఉన్నాయి కదా, నీళ్లు ఉన్నప్పుడు ఎత్తిపోయడానికి మనం ధర్మసాగర్లో పోసుకొని ధర్మసాగర్ నుంచి వెళ్ళి గండిరామారం, గండిరామారం నుంచి వెళ్ళి తపాస్పల్లి ఎత్తి పోసుకుంటాం.
అవును సార్.
మరి ఇప్పుడు గండిరామారంలో నీళ్ళు లేవా, ధర్మసాగర్లో లేవా, సమ్మక్క బ్యారేజ్ లేవా?
ధర్మసాగర్ లేదు సార్, గండ్రావాడ కూడా లేదు సార్. గండ్రావాడ
ధర్మసాగర్లు ఉన్నాయి కదా, మరి ధర్మసాగర్లో ఎత్తి పోసుకోవడమే కదా, ఎందుకు మరి ఏమి ఇబ్బంది?
లేదు సార్. ఇప్పుడు ధర్మసాగర్ కూడా లెవెల్ లేదు సార్. ఇప్పుడు మనకు ధర్మసాగర్ నుంచి మనకు గండ్రావం దాకా వస్తున్నాయి సార్. 5 క్యూమెక్స్ వస్తున్నాయి.
ఎప్పుడు వస్తున్నాయి?
5 క్యూమెక్స్ సార్. ఇప్పుడు మనకు గండ్రావంకు 5 క్యూమెక్స్ వస్తుంది సార్.
ఓకే,
మన అక్కడ నుంచి మనకు 4 క్యూమెక్స్ ఏమో మన నీళ్ళు మన ఏది బొమ్మకూరు పంపిస్తున్నాం.
బొమ్మకూరు పంపిస్తారు. ఓకే,
బొమ్మకూరు నుంచి ఇప్పుడు కెనాల్ కొంచెం వదిలేసరికి లెవెల్ అయితే మనం కంట్రోల్ చేసేసి రేపు మార్నింగ్ ఏమో మనకు స్టార్ట్ చేయమన్నారు సార్. ఉన్న లెవెల్కి వచ్చి రేపు తప్పనిసరి రేపు మార్నింగ్
తపాస్పల్లి మీరు ఇమ్మీడియట్గా మీరు ఇక్కడ ఇమ్మీడియట్గా లెవెల్ పెట్టుకుంటేందుకు ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో దయచేసి ఇవ్వాలనే చేయండి. వాళ్ళు ఇప్పుడు
పైప్ సార్, పైప్ ఇప్పుడు మొన్న ఇప్పుడు ఈ 29 కిలోమీటర్ పైప్ లైన్ ఉంది సార్. ఇప్పుడు పైప్ ఏమైనా కొంచెం చూసుకొని వేరే వాళ్ళు క్లోజ్ చేసుకొని వాళ్ళు చూసుకొని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేయమన్నారు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సార్.
చేయండి బాబు, చేయండి మంగిలాల్ గారు. చేస్తే వాళ్ళు రైతులు పెట్టుబడి పెట్టుకుని ఉన్నారు, ఎండిపోతున్నాయి, మేకలు కాస్తు మేకలు కొన్ని మేకలు కోలు పెడుతున్నారు, కొన్ని దొడ్లు మన బర్రెలు వాళ్ళన్నిటికీ కోలు పెడుతున్నారు. కనీసం మీరు అందరూ కూడా కొద్దిగంత మానవతా హృదయంతో ఇమ్మీడియట్గా మీరు స్టార్ట్ చేయండి. నీళ్లు ఉన్నాయి అందులో, ధర్మసాగర్లు ఉన్నాయి, అట్లానే అక్కడ దేవాదుల సోర్స్ పాయింట్ ఏదైతే ఉన్నదో అక్కడ కూడా ఉన్నాయి.
సార్ ఒకసారి టీ గారు కూడా కొంచెం అది రెక్టిఫై మన ఫేజ్ 3 పంప్ వస్తే కొంచెం మనకు ఇది ఉంటుంది.
స్టేజ్ 2 పంపులు ఆన్ చేయమని చెప్పాలనా?
ఫేజ్ 2 వస్తేనే కదా మనకు కొంచెం ఇది ఉంటుంది సార్.
ఎవరికి చెప్పాలి? మన సుధీర్ గారికా,
గారికి, మన రమేష్ గారికి.
రమేష్ గారికి? నేను చెప్తాను, ఇప్పుడే మాట్లాడతాను.
ఎందుకంటే ఆ తర్వాత పైపు కొంచెం ప్రాబ్లం ఉంది, అది రెక్టిఫై తొందరగా అయితే మనకు
అది ఇప్పుడు చేసుకోకపోతే ఎప్పుడు చేస్తావు మంగిలాల్ గారు? ఇప్పుడు చేయకపోతే తర్వాత చేసుకుంటావా? ఇప్పుడు ఎప్పుడైతే అర్జెంట్ ఉందో అర్జెంట్ చేసుకోవాలి కదా. మీకు చేసుకోవడానికి కొన్ని నిధులు కూడా ఇంతకుముందు గత ప్రభుత్వంలో పెట్టినాయి కదా.
సార్. సి గారు కొంచెం చెప్తున్నా, అక్కడ ప్రాబ్లం సి గారు నేను ప్రతిసారి నేను ఫోన్ కూడా చెప్తాను సార్. అక్కడ కొంచెం ఇష్యూ అక్కడ ధర్మసాగర్లో ఉన్న లెవెల్లో ఇలా మెయింటైన్ చేసుకుంటూ పోతున్నారు. అక్కడ మరి
లేదు, నేను మాట్లాడతా, సి గారు మాట్లాడతా. మీరు మాత్రం ఇమ్మీడియట్గా రేపు పొద్దున్న స్టార్ట్ చేసి తపాస్పల్లిలో
కెనాల్ మీద ఉన్నా సార్. కెనాల్ అయితే ఇప్పుడే వాళ్ళకి ఇప్పుడు రైట్ కెనాల్ చెప్తున్నారు, గోల చేస్తుంటే బొమ్మకూరిది తగ్గించి ఇప్పుడు 2 డేస్ అక్కడ పంపించి అయిన తర్వాత ఇక్కడ పిలుస్తా అని చెప్పేసి చెప్తాను సార్.
బొమ్మకూరుది. ఓకే, నాకు రేపు పొద్దున మాత్రం ఇక్కడ స్టార్ట్ కావాలి పంపింగ్ అనేది తపాస్పల్లికి.
Okay sir.